ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పించబోతున్నాను తండ్రి. చెబుతున్న నాకు సత్యవాక్యమును సరిగ్గా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనము నేర్చుకుని పోయే పాఠం ఏమిటంటే, చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం. ఏ పాఠం నేర్చుకుని పోతున్నాం మనం? చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకుని నేర్చుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఏ పాఠం అండి? చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది? చేదైన వేరు అంటే మనం అర్థం తెలియాలి మనకు. చేదైన వేరు అంటే మొట్టమొదటిగా మనకు అర్థం తెలియాలి. చేదైన వేరు అంటే మరొక అర్థం ఏమిటంటే చెడు స్వభావము. ఏమండి? చేదైన వేరు అంటే మరొక అర్థం ఏమిటంటే చెడు స్వభావము అని చెప్పుకోవచ్చు. చేదైన వేరు అంటే చెడు స్వభావము అని మనం నేర్చుకోవచ్చు, అర్థం చేసుకోవటానికి రాసుకోవచ్చు కూడా. అయితే ఈ చేదైన వేరు మొలిచిన వారి లక్షణం ఎలా ఉంటుంది? ఏమండి? ఈ చేదైన వేరు మొలిచిన వారి లక్షణం ఎలా ఉంటుందంటే, నీలో చేదైన వేరు ఉంది అని నీకు తెలియాలనంటే, నీకు అర్థం కావాలనంటే నీలో ఉన్న లక్షణాలను నువ్వు గుర్తు చేసుకోవాలి. ఫస్ట్ చేదైన వేరు మొలిచిన వారి లక్షణాలు ఏమిటంటే, అందరితో సమాధానంగా ఉండలేరు. ఫస్ట్ చేదైన వేరు మొలిచిన వారు అందరితో సమాధానముగా ఉండలేరు. మరలా పరిశుద్ధత కలిగి ఉండలేరు. ఎలా ఉండలేరు? పరిశుద్ధత కలిగి ఉండలేరు. మరలా బుద్ధి చెప్పే వారిని తిరస్కరిస్తారు వాళ్ళు. చేదైన వేరు మొలిచిన వారు బుద్ధి చెప్పే వారిని తిరస్కరిస్తారు. అంటే బుద్ధి చెప్పేవారి మాట కూడా వారు వినరు.
బాగా అర్థం చేసుకోవాలి. చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, అందరితో సమాధానంగా ఉండలేరు, పరిశుద్ధతగా ఉండలేరు, బుద్ధి చెప్పే వారి మాట వారు వినరు. ఈ మూడు క్వాలిటీస్ వారిలో ఉంటాయి. అది నువ్వైనా, నేనైనా, మరొకరైనా, ఇంకొకరైనా క్రైస్తవులైన దేవుని పిల్లల్లో చేదైన వేరు మొలిస్తే ఇలా ఉంటుందా, లక్షణం ఇలా ఉంటుందన్నమాట. అయితే దేవుడు ఏమంటున్నాడు? ఈ చేదైన వేరు మొలిస్తే ఇబ్బంది ఏమిటి, కలిగే నష్టం ఏమిటి అనేది కూడా మనం నేర్చుకోవాలి. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి మనం మొదలు పెడదాం. మన దేవుడైనటువంటి యేసు ప్రభు ఈ మాట గురించి ఆయన ఏం నేర్పించాడు, ఏం చెప్పాడు? ఆయన మొట్టమొదటి మాటల్లోనే ఈ మాటను ప్రస్తావించాడు. ఆయన మొట్టమొదటి మాటల్లోనే ఈ మాటను ప్రస్తావించాడు.
ఈ మాట
ఆయన ఎలా ప్రస్తావించాడు, ఏ రూపంలో చెప్పాడని అంటే, మత్తయి సువార్త ఏమండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము,
ఐదవ పేజ్.
మత్తయి సువార్త 5వ అధ్యాయము
ఐదో అధ్యాయం ఐదో పేజీ.
13వ వచనాన్ని కనుక మనం చూడగలిగితే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం ఏమండి, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు.
ఉప్పు మీరు ఉన్నారు.
దేవుడు ఏమంటున్నాడంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
లోకానికి ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు అయి ఉన్నారు.
ఉప్పు దేనికోసం వాడతారు ఎక్కువ?
రుచి కోసం.
రుచి కోసం కూరలో టేస్ట్
లింగమత్త దేనికోసం వాడతావు ఉప్పు?
విశ్వాసమే.
రుచి కోసం. ప్రభు అన్నాడు, నయమి గారు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు 13వ వచనంలో. మరలా ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును?
అది దేని వలన
మరలా అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు.
మనుష్యుల చేత కానీ మరి దేనికి పనికిరాదు.
పనికి రాదు.
బాగా అర్థం చేసుకోవాలి. మీరు లోకమునకు ఉప్పు లాంటి వారు అన్నాడు ప్రభు. మరి ఆ ఉప్పు నిస్సారమైతే, ఆ ఉప్పు పనికిరానిదైతే, ఆ ఉప్పును ఏం చేస్తాం మనం?
పార
పారవేస్తారు,
ఉప్పును ఏం చేస్తాం మనం?
కూరల్లో వేసుకున్నాం.
పనికిరాని ఉప్పును కూరల్లో వేస్తామా?
అయ్యా.
అయ్యో, సారం లేదు ఆ ఉప్పులో, ఆ ఉప్పు పనిచేయట్లేదు.
బయట పారవేస్తారు.
అది మనుష్యుల చేత త్రొక్కబడుటకే ఉపయోగపడుద్ది, బయట పారవేస్తారు. అందుకే అన్నాడు ప్రభు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు
మీరు
అది దేని వలన సారం
నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి
మనుష్యుల చేత కానీ మరి దేనికి పనికిరాదు. పనికిరాదు.
పనికిరాదు.
పనికిరాదు.
మీరు ఎలాంటి వాళ్ళంటే ఉప్పు అయి ఉన్నారు, రుచికరముగా ఉండాలి. మీ మాట కానీ, మీ పద్ధతి కానీ, మీ విధానం కానీ. ఇప్పుడు అక్క చెల్లెమ్మలు వంటలు చేస్తారు చక్కగా. వంటలు చేసినప్పుడు కొంచెం వేస్తారు ఫస్ట్. ఎవరైనా అతిథి వచ్చినా బంధువు వచ్చినా పోగానే, ఏంటమ్మా కొంచెం వేసావంటే ఉప్పు సరిపోయిందా లేదా
చూడండి.
చూడండి అండి అంటారు. ఒకవేళ తిన్నవారు సరిపోయిందని అంటేనేమో పర్లేదు, కొంచెం వేయండి అంటే కొంచెం వేస్తారు. కొంచెం వేయాల్సిన దానికన్నా ఎక్కువ వేసారనుకోండి, కూర పనికి రాదు.
నిస్సారమైంది,
ఇక కూర లేకపోతే అందులో నీళ్లు పోసి మరలా ఏదో ఏదో చేయాలి. అందుకే ప్రభు అన్నాడు, ఉప్పు నిస్సారం అయితే అది దేనికి పనికిరాదు.
పనికి
కాబట్టి దేవుని పిల్లలారా, క్రైస్తవులకి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇదే మాటను ప్రస్తావన చేస్తూ పరిశుద్ధాత్మ దేవుడు హెబ్రీయులకు పత్రిక రాస్తూ 12వ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము ఏమండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో ఈ విషయాన్ని గురించి చెప్తూ ఉన్నాడు అన్నమాట.
208వ పేజ్.
పేజీ నెంబర్ 208,
అందరితో సమానమును పరిశుద్ధత
8
అందరితో సమాధానం
పేజీ నెంబర్
8.
8.
208. అత్తయ్య కొత్త నిబంధన ఇటువైపు, పేజీ నెంబర్ 208 ఏమండి, 14వ వచనం చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి.
ప్రయత్నించుట.
ఫస్ట్ ఏమంటున్నాడు దేవుడు? అందరితో సమాధానంగా ఉండాలి. దయచేసి ఎవరు మాట్లాడొద్దండి, కుమారి అక్క మాట్లాడు. మనం ఎలా ఉండాలి? దేవుని పిల్లలకు లక్షణాలు అందరితో సమాధానంగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయాలి మనం.
అందరితో సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించండి.
అందరితో సమాధానంగా ఉండటానికి, పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నించాలి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు.
పరిశుద్ధత లేకుండా
చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా ప్రభువును చూడలేరు, ప్రభువుకి ఇష్టంగా జీవించలేరు. మొట్టమొదటిగా పరిశుద్ధత అనేది, సమాధానం అనేది నీలో లేకపోతే నువ్వు ప్రభువును చూడలేవు. అంటే ప్రభువుకి ఇష్టంగా నువ్వు భూమి మీద నివసించలేవు. మరలా ఏమంటున్నాడు చూడండి, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి.
ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపడుచు
బాగా అర్థం చేసుకోవాలి.
మీలో ఎవడైనను దేవుని కృపను, పౌలు గారు చూస్తున్నారా, దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు
చూస్తాను. అనేకులు అపవిత్రులు
పవిత్రులైపోవుదురేమో అనియు.
అపవిత్రులైపోవుదురేమో అనియు.
అనియు
అంటే చేదైన వేరు మొలిచినోడు ఒక్కడితో పోనీయడు. చేదైన వేరు మొలిచిన వాళ్ళు ఒక్కరితో పోనీయరు, అందరికీ పోస్తారు దాన్ని. అయితే చెడు స్వభావం ఉన్నోళ్ళు ఒక్కరితో పోనీయరు. మనం నష్టపోయామంటే ఇంకొకళ్ళు కూడా నష్టపోవాలి.
నష్టపోతారు.
మనం చెడిపోయామంటే ఇంకొకళ్ళు కూడా చెడిపోవాలి. ఈ స్వభావం అన్నమాట. చేదైన వేరు మొలిచి అనేకులను కూడా కలవరపరుస్తారంట వీళ్ళు. ఇంట్లో ఒక్కళ్ళకి చేదైన వేరు మొలిచిందనుకోండి, మిగతా వాళ్ళను కూడా ప్రార్థనకు రానియరు. బాగా వినండి, బాగా ఆలోచించండి. ప్రార్థనలో కూడా విభేదాలు సృష్టించగల శక్తి ఈ చేదైన వేరుకుంది. తెలుసా? తెలుసా అండి? చేదైన వేరు ఒకరికి మొలిస్తే ఇంకొకరిని కూడా కలవరపరుస్తారు వాళ్ళు, అనేకులను కూడా అపవిత్రులు చేస్తారు ఈ చేదైన వేరు. ప్రార్థన వలన ప్రార్థనకు రాకుండా చేయటానికి, ప్రార్థనలో ఉండకుండా చేయటానికి, దేవుని కార్యక్రమాల్లో ఉండకుండా పోవటానికి కారణం ఏంటంటే ఒకరికి చేదైన వేరు మొలిచి ఇంకొకరిని కలవరపరచటం. అనేకుల్ని అపవిత్రులు చేస్తారంటే ఈ చేదైన వేరు మొలిచిన వాళ్ళు. అనేకులను చెడగొడతారంటే ఈ చేదైన వేరు మొలిచిన వాళ్ళు. బాగా ఆలోచించండి. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం?
చేదైన
చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది?
పరిస్థితి ఎలా ఉంటుంది?
చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి.
పరిస్థితి ఎలా ఉంటుంది?
మీకు ఈ మధ్య వార్తలు చూశారో లేదా, Andhra Pradesh CM, deputy CM Pawan Kalyan గారు ఈ మధ్య ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఏంటంటే, ఏం పాస్ చేశారనంటే కోనోకార్పస్ మొక్కలు కొట్టేయండి అన్నాడు ఆయన. ఏం మొక్కలయ్యి?
కోనోకార్పస్
కోనోకార్పస్ మొక్కలన్నింటినీ కొట్టివేయండి అన్నాడు.
చెడు చెడు గాలిని ఇస్తాయి.
మొక్కలవి బాగా పెరుగుతాయి, చెడుగాలిని విదుల్చుతాయట. ఆ చెడుగాలిని విదిల్చటం వల్ల మనకు శ్వాసకోశ సంబంధ సమస్యలు వస్తాయని కొందరు సూచనలు ఇస్తున్నారు.
చెట్ల గురించి తెలిసినటువంటి పెద్దలు లేదా అనుభవం కలిగిన అంటే ఈ చెట్టు నుంచి వచ్చేటటువంటి గాలి నీ శ్వాసను దెబ్బతీస్తుంది. అట్లాగే నీ నోటి నుండి చిమ్మేటటువంటి విషం, నీ హృదయం నుండి బయలుదేరేటటువంటి చెడు, నీ మనసులో నాటుకుపోయినటువంటి తప్పుడు అభిప్రాయము, లేదా నీ మెదడు నీ మస్తిష్కంలో ఉన్నటువంటి చెడ్డ గుణం అనేది ఎంతమందిని పాడు చేస్తుంది? ఇంట్లో వాళ్ళని పాడు చేస్తుంది, బయట వాళ్ళని పాడు చేస్తుంది, బంధువులను పాడు చేస్తుంది, సంఘస్థులను పాడు చేస్తుంది, నీ స్నేహితులను పాడు చేస్తుంది, నీ కుటుంబాలను పాడు చేస్తుంది.
అందరూ
చెడు స్వభావం వల్ల కలిగే నష్టాలు ఇవన్నీ. సురేష్, చేదైన వేరు మొలిస్తే ఇంత ఇబ్బంది ఉంటుంది, ఇంతమందిని వాళ్ళు కలవరపరుస్తారనమాట. నిద్రలో నిద్రపోయేవాడు కలవరపడుతున్నాడు అనుకో, ఒక్కటి పీకి లేపుతాం వెమ్మటే. ఎవరైనా ఇద్దరు నిద్రపోయి కలవరిస్తున్నారనుకో, పొద్దున్నే మాట్లాడిన మాటలు, మధ్యాహ్నం మాటలు మాట్లాడినవి అన్నీ నిద్రలో కలవరిస్తూ ఉంటారు చాలామంది. కలవరిస్తారు, కలవరి కుమారక్క. అప్పుడు ఏం చేస్తాం మనం? ఏ అమ్మాయిలే, ఏ అబ్బాయిలే అని లేపుతాం.
ఎడకనక్క లేదు,
ఎందుకు కలవరిస్తున్నావు అంటాం. మరి నిద్రపోకుండానే మంచిగానే ఉండి అనేకుల్ని కలవరపరుస్తుంటే
యాక్టింగ్ చేస్తున్నాడు.
చేదైన వేరు మొలిచిన వారి స్థితి ఇది.
వేరు
చేదైన వేరు మొలిచిన వారి స్థితి అది అని ఒక ఆయన గురించి చెప్పాడు అక్కడ. ఎవరైనా ఆయన అంటే ఒక ఆయన గురించి మాట్లాడుతున్నాడు. 16వ వచనం,
ఒక పూట కూటి కొరకు
ఒక్క పూట కూటి కొరకు తన
పూట కూటికి
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు.
జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన.
ఏశావు వంటి వ్యర్థుడైన
వంటి.
అబ్బబ్బా, ఏనంట ఏమండి, ఏం చేశాడంటేనా ఒక్క పూట కూటి కోసం.
ఒక పూట కూటి కొరకు,
దేనికోసం?
ఒక పూట కూటి
ఒక్క పూట కూటి కోసము
అంటే తిండి కోసం
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి.
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు ఆయన. డిస్టర్బెన్స్ వస్తుంది అక్క కుమారక్కనే దగ్గర నుంచి, మాట్లాడద్దు, వాక్యాన్ని శ్రద్ధగా నేర్చుకో. ఏమంటే ఈ ఏశావు అనేటటువంటి వ్యక్తి ఏం చేశాడంట? ఒక్క పూట అన్నం కోసం, చికెన్ కోసం తన్నుకున్న రోజులు ఉన్నాయి తెలుసా?
అన్నం
మటన్ కోసం, చికెన్ కోసం ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళల్లో కర్రలు తీసుకొని,
కొట్టుకుంటున్నాడు.
బడితలు తీసుకొని, టెంట్ హౌస్ బడితలు, దానికి పాతిన బడితలు తీసుకొని, నాకు ముక్కేయలేదు, నాకు ముక్కేయలేదని ఈ ఎక్కడ స్వభావం బయటపడుద్ది అంటండి చెప్తారు పెద్దలు, ఎవరి బుద్ధి అయినా మాంసం దగ్గర తేలిపోద్దంట.
అది
వెంకటేశ్వర గారు, సురేష్ గారు, ఎవరి బుద్ధి అయినా ఒకసారి అయితే తింటాడు, రెండోసారి వేసినా తింటాడు, మూడోసారి కూడా ఏమైనా గొడవ చేస్తాడు అంతమందిలో. అవి వేసే వడ్డించే వాళ్ళకేమో అందరికీ సరిపోని పెట్టాలని వాళ్ళ బాధ, ఈ పెట్టనోడేమో గొడవ చేస్తుంటాడు. ఏశావు గారు కూడా తన తమ్ముడు అన్నం తింటుంటే వెళ్ళి కూర ఏమన్నాడంట, చిక్కుడుకాయల కూర ఎర్ర ఎర్రగా కనపడితే తమ్ముడు చిక్కుడుకాయల కూర ఏమంట.
అన్నం కోసం
ఆ తమ్ముడు ఇంకా తెలియకల్లాడు, నీ జ్యేష్ఠత్వపు హక్కుని నాకు ఇస్తే నీకు ఈ కూర ఎత్తన్నాడంట.
నీ జ్యేష్ఠ ఎక్కడ
నీ పెద్దరికాన్ని నాకు ఇస్తే నీకు ఇస్తా అంటే నేను ఎట్టాగ చచ్చిపోతా కదా, నా పెద్దరికాన్ని నువ్వు తీసుకో తమ్ముడు అని ఆ కూర వేసుకుని ఆ పెద్దరికం ఇచ్చేసాడంట. ఇచ్చేసంట కుటుంబంలో బంధువుల్లో విలువ లేకుండా పోయిందంట ఆయనకి. ఎవరైనా గౌరవించట్లేదంట ఆయన్ని. పెద్దరికం లేదుగా, జ్యేష్ఠత్వం లేదుగా, ఆయనకు రావాల్సినటువంటి గౌరవం పొందట్లేదు, రావట్లేదు ఆయనకి, ఎవ్వరు లెక్క చేయట్లేదు కుటుంబంలో. అప్పుడంతా ఏడుస్తున్నాడంట. ఎట్లా ఏడుస్తున్నాడు చూడు ఆయన 17వ వచనంలో, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు.
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని
అబ్బబ్బా, ఎంత ఎంత ఆశీర్వాదం పొందగోరి ఏం చేస్తున్నాడంటే ఆయన కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికాడంట.
దానికోసం శ్రద్ధతో వెతికినను.
ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నా పెద్దరికం నాకు కావాలని కన్నీళ్లు విడుస్తూ ఏడ్చాడంట. బాగా ఆలోచించాలి, మనిషి ఉన్నప్పుడే మనిషి విలువ. బాగా వినాలి. మనుషులు ఉన్నప్పుడే, తండ్రి ఉన్నప్పుడే తండ్రి విలువ. తండ్రి లేనప్పుడు తండ్రి లేడని నువ్వు ఏడ్చినా నీకోసం రాడు. భార్య ఉన్నప్పుడే భార్య విలువ. భార్య పోయిన తర్వాత రమ్మన్నారు రాదు, లోకాన్ని విడిచిన తర్వాత. భర్త ఉన్నప్పుడే భర్త విలువ. భర్తను వదిలేస్తే విలువ ఉండదిగా, ఎవరు లెక్క చేయడు. అలాగే కుటుంబంలో బంధాలు కానీ బంధుత్వాలు కానీ, ఈయనంట పెద్దరికం కోసం కన్నీళ్ళు విడిచి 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 ఏం చేస్తున్నాడంట సునీల్ చూడు, పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికాడంట.
శ్రద్ధతో వెతికినను.
మళ్ళీ నా పెద్దరికం జ్యేష్ఠత్వం నాకు కావాలంటే నువ్వు చిక్కుడుకాయల కూర కోసం అమ్ముకున్నావు ఎట్టొస్తుంది? కొంతమంది ఏం లేదు, ఏం అవసరం లేకుండా భూమి పొలం అమ్ముకుంటారు. మళ్ళా పొలం లేక భూమి పొందలేక కొనలేక ఎంతో వేదన అనుభవిస్తారు.
చాలా ఇబ్బంది పడతారు.
గమనించండి, సొంతూళ్ళు ఇల్లులు అమ్ముకుంటారు చాలామంది. వచ్చినప్పుడు ఇల్లు లేక చాలా బాధపడతారు. అంటే అవసరాన్ని బట్టి అప్పుడు అట్లా జరగచ్చేమో, కానీ ఒక్కసారి పోగొట్టుకుంది దేవుని కృపచేత నువ్వు పొందుకొని పోగొట్టుకుంది తిరిగి పొందటం కష్టం. ఏశావు కూడా అమ్ముకొని కన్నీళ్లు విడుస్తూ ఆ పెద్దరికం కోసం అంట శ్రద్ధతో వెతికాడంట. వెతికితే ఏమైంది చూడు, మారు మనస్సు పొందనవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు.
అవకాశము విసర్జింపబడినని
అబ్బా, మారు మనస్సు నాకు కావాలి, నాకు కావాలని వెతికాడు. లేదు, రాలే. చేదైన వేరు ఎంత ప్రమాదం అంటే, చేదైన వేరు చెడు స్వభావం అనేది ఎంత డేంజర్ అంటే, హాస్టల్లో చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు అంటే ఒక్కడి గజ్జులు వేస్తే వార్డెన్ సార్ ఏమంటారే, నువ్వు ఇంటికి పో, నువ్వు పెట్టి చదువుకోరు, నువ్వు పెట్టి చదువుకో, నువ్వు ఇంటికి పో.
ఇంటికి పోరట్రు.
ఎందుకు సార్ అంటే నీ గజ్జి అందరికి వచ్చేసిద్దిరా, నువ్వు ఇంటికి పో. పాఠశాలలో గజ్జులేసిన వాళ్ళు ఉంచరండి హాస్టళ్ళల్లో. ఎందుకు ఉంచరు సునీల్?
అందరికీ వారికి.
అందరికి వచ్చి అందరికి గీకుతుంటారు. ఈడొక్కడితో తగ్గించిన తర్వాత మళ్ళీ వస్తే బాగుంటుందని వార్డెన్ సార్ పంపిస్తారు. ఈ చెడు స్వభావం కూడా అంతే, చెడు స్వభావం కూడా అంతే. చూడండి, మారు మనస్సు పొందనవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. అందుకనే ఏమన్నాడు తెలుసా దేవుడు? ఏమన్నాడు తెలుసా ఆయన? ఏమన్నాడు చెప్పండి? 25వ వచనంలో, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకోండి. మీకు ఎవరైతే బుద్ధి చెబుతున్నారో దేవుని వాక్యం ద్వారా, దేవుని మాటల ద్వారా, పెద్దలు కావచ్చు, సేవకులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైతే బుద్ధి చెప్పుచున్నారో వారి మాట వినండి. బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరించొద్దు. నిరాకరించకుండానట్లు చూచుకోండి.
చూచుకొనుడి. వారు మీ భూమి మీద
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించుచు మనము తప్పిపోవుట మరీ నిశ్చయం కదా.
పరలోకముందు మరీ నిశ్చయము కదా.
నువ్వు ఇక్కడనే మాటలేదు, పరలోకం ఏం పోతావు? దేవుని మాట ఏమింటావు? దేవుని మాట ఏమింటావు అంటున్నాడు. అందుకనే దేవుని పిల్లలారా, ఏం పాట నేర్చుకుంటున్నాం మనము కుమారి అక్కయ్య?
చేదైన వేరు
చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి.
పరిస్థితి ఎలా ఉంటుంది?
అందుకనే వ్యభిచారం చేసే వాళ్ళతో యేసు ప్రభు అన్నాడు. ఏమన్నాడనంటే ఆయన అద్భుతంగా చెప్పాడండి యేసు ప్రభు మాటలండి, అసలు తేనె కంట తీయనైనవి.
అసలు ఖర్జూర ఫలం తిన్నా ఎంత టేస్ట్ ఉంటుందో, నువ్వు తీయటి స్వీట్ తింటే ఎంత బాగుంటుందో అంత మధురంగా ఉంటాయి యేసు ప్రభు మాటలు. యేసు ప్రభు మాటలు ఎంత మధురంగా ఉంటాయంటే నీకు అర్థమైతే అంత మంచి శక్తిని ఇస్తాయి, నీకు బలాన్ని ఇస్తాయి. ఆ వేరు ఏదన్నా ఉంటే తెగిపోద్ది వెంటనే. జక్కయ్య అంట అన్ని తప్పులే చేస్తుండంట. జక్కయ్య అత్తయ్య, జక్కయ్య అన్ని తప్పులే చేసి అన్ని తప్పుడు రాతలే రాస్తున్నాడంట. యేసు ప్రభు వాళ్ళ ఊరు వస్తే ఒక్కసారి నేను యేసు ప్రభును చూడాలన్నాడు అనుకున్నాడంట మనసులో. కానీ ఆయన పొట్టివాడంట. చూద్దామని పోతే అసలు యేసు ప్రభు కనపడట్లేదు ఆయనకి. చెట్టు ఎక్కాడంట. మేడి చెట్టు ఎక్కి ప్రభువుని చూస్తున్నాడంట. ప్రభు వచ్చి జక్కయ్య దిగిరా అన్నాడు. నేను ప్రభువుకేం తెలుసు, మరి నువ్వు తెలుసు నేను తెలుసు ఆయనకి. వెంటనే మీ ఇంటికి బా అన్నాడంట. యేసు ప్రభు పోయి అలా కూర్చోగానే, ప్రభువా నేను అన్యాయంగా సంపాదించుకున్న ఆస్తినంతా ప్రజలకు ఇచ్చేస్తానయ్యా అన్నాడు. యేసు ప్రభు మాటలు, ఆయన చూపులు, ఆయన నడక, ఆయన బాట, ఆయన విధానం బలమైనవి. ఆయన సన్నిధి, ఆయన మాటలు ఎంతో గొప్పవండి. అసలు ఆయన ఏం అడగలే జక్కయ్యని. ఆయన పోయి ఇంట్లో కూర్చున్నాడు అంతే, అన్ని తిరిగి ఇచ్చేసాడు. అందరిని పిలిచి పనిచేయటం మొదలుపెట్టాడు. అందుకనే వ్యభిచారం చేసే వాళ్ళకు ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే అండి, మత్తయి సువార్త అదే 5వ అధ్యాయం చూడగలిగితే ఏమండి, 27వ వచనంలో మాట్లాడుతూ 29వ వచనంలో చూడండి, వ్యభిచారం గురించి మాట్లాడుతూ, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయి అన్నాడు.
నీ కుడి కన్ను నిన్ను
నీ కళ్ళు స్త్రీలకి వెళ్ళి చూడకుండా ఆగట్లేదా, చెడు చూడకుండా ఆగట్లేదా, నీ కళ్ళు తీసేయి అన్నాడు. అంటే కళ్ళు ఊడబెక్కమని కాదు, ఆ కంటిలో ఉన్న పాపాన్ని తీసేయి, కంటిలో ఉన్న చెడును తొలగించి వేసేయి. మరలా ఏమంటున్నాడు చూడండి, నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండునట్లు నీ అవయవములో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా. నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానినే నరికి నీ యొద్ద నుండి పారవేయి. నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా.
దేవుడు అంటున్నాడు, నీలో ఉన్న చెడును మొత్తం నరికేయాలి, తీసేయాలి. నీ మెదడులో చెడుందా తీసేయి, ఆలోచన తీసేయి, పాపపు ఆలోచన. నీ అవయవాల్లో చెడుందా తీసేయి, తీసేయాలి. చేదైన వేరు మొలిస్తే ఇంత ప్రమాదం, చేదైన వేరు మొలిస్తే ఇంత ప్రమాదకరం అండి. అందుకనే ప్రభు అన్నాడు, బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరించొద్దు, మీరు బుద్ధి తెచ్చుకోండి. చేదైన వేరు మొలిచి అనేకులను కలవరపరచొద్దు, అనేకులను మీరు ఇబ్బంది పెట్టొద్దు, అనేక కుటుంబాలను పాడు చేయొద్దు, అనేకరి యొక్క స్వభావాలను, సున్నితమైన మనస్సులను పాడు చేయకూడదు. అందుకనే ప్రభు ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం? చేదైన వేరు మొలచుట పరిస్థితి ఎలా ఉంటుందంటే, తర్వాత తిరిగి నువ్వు పొందాలనుకుని కన్నీళ్లు విడిచినా, మారు మనసు పొందాలనుకున్నా నీకు మరలా అవకాశం దక్కదు అన్నాడు దేవుడు. ఏశావుకు దొరకలేదు, ఏశావుకు దొరకలేదండి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఒక్కసారి చూసి ముగిద్దాం. చివరిగా హెబ్రీ 12వ అధ్యాయంలో
12వ అధ్యాయం పేజీ నెంబర్ 208.
ఏమండి చూడండి,
మీరు ఎవరెవరు?
18వ వచనంలో సృషించి తెలుసుకొనదగినట్టు మండుచున్నట్టు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బోరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు.
సృష్టించి తెలుసుకొనదగినట్టు మండుచున్నట్టు కొండకును అగ్నికును కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బోరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు.
అక్కడ ఆ సందర్భాన్ని మోషే గురించి, మోషేకి సంభవించినటువంటి విధానాలను గురించి మాట్లాడుతూ ఎలాంటి వాటికి మీరు రాలే. దేవుని మాటను పాటించటానికి, దేవుని మాటను వివరించటానికి, దేవుని మాటల ప్రకారం బ్రతకటానికి, దేవుని మాటల ప్రకారం జీవించటానికి మనం వచ్చాం. అందుకనే 28వ వచనంలో అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
దైవ కృప కలిగి ఆ కృప కలిగి వినయ భయభక్తులు
ఆ కృప కలిగి వినయ భక్తితో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
చేయుదుము.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
దేవుడు అంట ఒక్కొక్కసారి అంట దహించే అగ్ని అయి ఉన్నాడంట. కాబట్టి వాక్యం నిన్ను దహించి వేసింది.
ప్రాణాత్మను కీళ్ళను మూలుగును విభజించినంత మట్టుకు దూరుద్ది వాక్యం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, చేదైన వేరు మలిస్తే దాన్ని తీసివేసుకోవాలి వాక్యం ద్వారా, దాన్ని నరికి వేయాలి వాక్యం ద్వారా, ఆ చెడు స్వభావాన్ని తీసివేయాలి. అది ఎలాంటి స్వభావం అయినా సరే ఆ స్వభావాన్ని కంటిన్యూ మనం చేసుకుంటే తర్వాత మనకు అవకాశము కన్నీళ్ళు విడిచిన మారు మనసు పొంద నువ్వు పోగొట్టుకున్న అవకాశం మరలా రాదు.
రాదు.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏం పాట నేర్చుకున్నాం అత్తయ్య మనం?
చేదైన వేరు మొలచిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది?
చేదైన వేరు మొలిచిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది? కాబట్టి చేదైన వేరు ఎవ్వరిలో అయినా ఉండటానికి వీల్లేదు. ఒకవేళ మొలిస్తే సరిచేసుకుని వినయ భక్తితో దేవుణ్ణి క్షమించమని అడిగి నీ ప్రవర్తన మార్చుకుని జీవించాలి. అలా ఉండకపోతే మరలా నీకు అవకాశం దక్కదన్నాడు దేవుడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. God bless you all. కళ్ళు మూసుకోండి. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప వలన మాత్రమే నేను చెప్పాను తండ్రి. ఇందులో నా గొప్పతనం ఏం లేదు కానీ ప్రభువా, అంతా మీరు అనుగ్రహించిన జ్ఞానము మాత్రమే. మరి పిల్లలు విన్నారు, విని మనస్సులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపను, శక్తి సామర్థ్యాలను వారికి నాకును వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
అందరికీ.
అందరికీ.